ఈరోజు బద్వేల్ పట్టణంలో బుచ్చిరెడ్డి కళ్యాణ మండపంలో బద్వేల్ మున్సిపాలిటీ, అట్లూరు, గోపవరం, బద్వేల్ రూరల్ మండలాలకు సంబంధించి కలల నిజం చేయడానికి జగన్ కోసం సిద్ధం ఇంటింటి ప్రచారం కోసం సూచనల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన M L C D C Govinda Reddy, M L A Dasari Sudha, J A C regional coordinator Challa Madhusudan Reddy విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ బూత్ కన్వీనర్లు, ప్రజాప్రతినిధులు, చైర్మన్లు, వైస్ చైర్మన్లు, డైరెక్టర్లు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, కోఆప్షన్ మెంబర్లు, బూత్ ప్రెసిడెంట్లు, కోర్ కమిటీ మెంబర్స్, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత జగనన్నను మనం ఏమైనా కూడా మన అభివృద్ధి కానీ, కార్యకర్తలకు ఉండే అండదండ విషయంలో కానీ ఉత్తమంగా స్పందిస్తారు. అదేవిధంగా మన గోవిందరెడ్డి సార్ ద్వారా మనకి ఏదైనా కూడా కార్యకర్తలందరికీ కూడా మనం అండదండగా ఉండే విధంగా కూడా జగనన్న దృష్టికి తీసుకెళ్ళి మనం పాటుపడతామని ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.
మంది బూత్ అధ్యక్షులు కానీ లేకపోతే కోర్ కమిటీ సభ్యులు కానీ ఈ మీటింగ్ రాకపోవచ్చు. దయవుంచి మన ఏరియా కన్వీనర్లు, అదేవిధంగా మన ఆ, ఆ, మండల అధ్యక్షులు, మీరు ఖచ్చితంగా ఇంకొక సమావేశం పెట్టుకొని అందరూ ప్రతి ఒక్కరూ పాల్గొనేటట్టు దయవుంచి చూడాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
ఇలా ప్రతి కార్యక్రమం చేసినప్పుడు మన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి ఏ విధంగా రీచ్ అయ్యాయి అన్నది మనము గమనించాము. మనం కూడా ప్రజలతో చేయడం జరిగింది. సో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగనన్న ముఖ్య ఉద్దేశం ఎవరికైతే ఈ సంక్షేమ పథకాలు మనం గుర్తించామో ఈ కార్యక్రమాలు మంచి జరిగిందంటే వాళ్ళే గట్టిగా చెప్పగలుగుతారు. సో ఈ రోజున మనము ఎలక్షన్కి దగ్గరికి వచ్చాము. ఈ ప్రచారంలో ఇది ఒక ముఖ్యమైన కీలకమైన చేశారు. సో నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేయడం ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాల్లో యాక్టివ్గా పార్టిసిపేట్ చేద్దాము. ఈ కార్యక్రమాలు ఏవైతే ఇది డెఫినెట్గా ఇంపాక్ట్ ఉంటుంది. ఎందుకంటే గడప గడప మన ప్రభుత్వం తిరుగుతున్నప్పుడు అప్పుడు చాలా కష్టంగా తిరిగాం మనం. యాక్చువల్గా కాన్స్టిట్యున్సీ అంతా కూడా అన్నోళ్ళంతా అనేవాళ్ళు కష్టము తిరగాలంటే రోడ్డు. కానీ ఆ రోజు ఆ కార్యక్రమం చేశాము కాబట్టి ఈ రోజు మనకి చాలా ఈజీగా ఉంది. ఎందుకంటే కా- మనం ప్రజల్లోకి ఆల్రెడీ రీచ్ అయ్యాం. అదే మనం ప్రతిపక్షం చూస్తే మొన్న వరకు వాళ్ళ క్యాండిడేట్ అంటే వాళ్ళు ఏ పార్టీ ఏంటి అంతా సందిగ్ధమే. సో వాళ్ళకంటే మనం డెఫినెట్గా బెటర్ ఎడ్జ్లో ఉన్నాము. అయితే జగనన్న కూడా డే వన్ నుంచి పనిచేస్తున్నారు, అలాగే మనతో కూడా పనిచేయించారు కాబట్టి మనం డెఫినెట్గా వాళ్ళకంటే మనం మెరుగ్గా ఉన్నాము. అయితే ఓవర్ కాన్ఫిడెన్స్గా లేకుండా మనం ఈ నాలుగు రోజులు, ఈ మిగిలిన రోజులు కూడా మనం కష్టపడి పనిచేద్దాం. ఎందుకంటే సార్ చెప్తుంటారు, పులివెందుల తర్వాత బద్వేల్కి సార్ చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు, అది వాస్తవం కూడా. ఈ రోజు మనం ఇంటింటికి ఇచ్చే పాంప్లెట్లో బద్వేల్లో జరిగిన డెవలప్మెంట్ అంతా ఉంది. సో మనం పనిచేసాం కాబట్టి మనం ప్రజలకు ధైర్యంగా కాన్ఫిడెంట్గా వెళ్ళగలుగుతాము. ఇదంతా కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళి డెఫినెట్గా మంచి మెజారిటీ వైపున మనం అడుగులు వేయాలని ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నేను పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాను.